నా సోదరుడు నాతో ఎప్పుడూ అంటూ ఉంటాడు, కన్నయ్య నువ్వైతే స్వయంగా నారాయణుడివి కదా, చిటికలో మనకున్న సమస్యలన్నింటినీ ఎందుకు సరిచేయవు అని. ఇప్పుడు సోదరుడికి ఎలా చెప్పను? సరే, మీరు మీరే స్వయంగా ఆలోచించండి. సింహం అడవికి రాజు అంటూ ఉంటారు. కాని కేవలం సింహం కోరుకోవటం వల్ల ఏ మృగమైనా స్వయంగా నడుచుకుంటూ సింహం వద్దకొస్తుందా? తనకు తానుగానే సిద్ధం అవుతుందా తనకు ఆహారం కావటానికి? లేదు, కలలో కూడా జరగదు. ఏ కార్యమైనా సఫలం అవ్వాలి అంటే దానికి మీరు ప్రయత్నం చెయ్యాలి, అలాగే కష్టపడాలి, అప్పుడే అది సంపన్నం అవుతుంది. కేవలం కోరుకున్నంత మాత్రాన ఏమీ జరగదు. కోరికలతో పుడతాయి కలలు. అలాగే వాటిని పొందాలి అనుకుంటే మీరు కష్టం ఖచ్చితంగా చేసి తీరాలి. ఒకవేళ మీ కోరిక తినటం గురించే అయితే ఎవరో ఒక దాతొచ్చి మీ ఎదురుగా భోజనాన్ని పెట్టారే అనుకోండి, అప్పుడు కూడా దానిని తినే పని మీకు మీరే చెయ్యాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రేమని కోరుకుంటే నిస్వార్థంగా నిశ్చలమైన భావంతో ప్రేమించండి. ఇలా చూడండి, మీరు కలలో అయితే ఎగరగలరు, కానీ మీరు జీవించటం అయితే భూమి మీదే జీవించాలి కదా. ఒకవేళ మీరు భూమి మీద ముందుకు అడుగెయ్యాలి అనుకుంటే అప్పుడు భూమిని మీ కాళ్ళతో వెనక్కి నెట్టి తీరాల్సి ఉంటుంది. రాధాకృష్ణ.